ఉండండి. మీ సీటు కాళ్ళు చేసి నొక్కండి. ఇప్పుడు స్లోగా స్లోగా శ్వాస వదులుతూ మీ నడుం చివరి నుంచి స్లోగా ముందుకు బెండ్ అవ్వండి. ఉండాలి. అందరు కూడా ఐస్ క్లోజ్ చేయండి. ప్రతి ఆసనం కూడా ఐస్ క్లోజ్ చేయాలి. ఎక్కడ పెయిన్ వస్తుందో, ఎక్కడ ఇంపాక్ట్ పడుతుందో గమనిస్తూ ఉండాలి. మీ చేతులు ఈ విధంగా పెట్టుకోండి. మీ రైట్ హ్యాండ్ పొట్ట మీద పెట్టుకోవాలి. మీ చేతులను నాభి కింద పెట్టుకుంటే అబ్డామినల్ ఫ్యాట్ మీద ఎక్కువ ప్రభావం పడుతుంది. స్లోగా మళ్ళీ శ్వాస తీసుకుంటూ శ్వాసను బిగి కాన్సన్ట్రేట్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి స్ట్రెస్, యాంగ్జైటీ కూడా తగ్గుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఇది కొంచెం తగ్గిస్తుందండి. బయటకు వచ్చేసేయాలి. ఓకే, రిలాక్స్. మండుకాసనం.
శుభాకాంక్షలు అండి. అట్లాగే ముఖం అంటే ఒంటి అంటే స్టాండర్డ్ పోజ్ అన్నమాట. నీస్ మీద స్టాండ్ అప్ చేయండి. మన రెండు నీస్ మధ్యన మన భుజాలంత డిస్టెన్స్ ఉండాలి. మన కాళ్ళ మధ్యన నీస్ మధ్యన.
అలాగే సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే స్పైన్ స్ట్రెంగ్త్
పైకి తీసుకోండి. బాగా స్ట్రెచ్ చేయండి చేతులు.
స్ట్రెచ్ చేస్తూ రైట్ లెగ్ ని నార్మల్ స్థితిలో తీసుకోవాలి. అలాగే రెండు చేతులు కూడా కిందకి తీసుకోవాలి. ఇదే విధంగా ఇప్పుడు మనం లెఫ్ట్ లెగ్ చేద్దాం. లెఫ్ట్ లెగ్ ని పైకి తీసుకోవాలి. అలాగే నెమ్మదిగా మనం రైట్
ఇప్పుడు అరచేతులతోటి యాంకిల్ పట్టుకోండి, కాలి మడవల్ని. శ్వాస తీసుకుంటూ నడుము భాగాన్ని పైకి లేపండి. బ్రిడ్జి పోస్చర్ తగ్గుతుంది, లంగ్స్ దృఢంగా తయారవుతాయి. స్లోగా శ్వాస వదులుతూ కిందకి. మోకాళ్ళను వంపు రానివ్వకండి. సామాన్య శ్వాస, ఏకాగ్రత మణిపూర చక్రం మీద. ఆకాశం వైపు చూస్తూ ఉండాలి. శరీరాన్ని ఈ స్థితిలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది.
చాలా అద్భుతమైన స్థితి చెప్తున్నారండి. జాగ్రత్తగా చేయండి.
హాస్పిటల్ వాళ్ళు ముందుకు వచ్చి మన 15,000 రూపాయలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. క్లాప్స్.
గచ్చధ్వం సంవదత్వం సంవో ఉపాసతే.
Inhale slowly up. Exhale slowly down. Inhale slowly down. Straight on the head, to side to side. Go on. Inhale slowly. Exhale down. Now reverse. Left side నుంచి ఇన్హేల్ చేస్తూ వెనక్కి తిప్పుకుని ఎక్స్హేల్ చేస్తూ రైట్ సైడ్ డ్రాప్ చేస్తాం. ఇన్హేల్ రేడియల్లీ వర్టికల్ మూమెంట్ చేస్తూ 1, 2, 3, extreme right.
గురుగారు చూపిస్తున్నారు చూడండి, ఆ విధంగా చేయండి.
206 ఎముకలు ఎముక జాయింట్ చేస్తూ ఉండండి. కళ్ళు పరిచయం చేయాలి. ఇది మీరు every 2 hours ఎక్కడ ఏ ప్లేస్ లో ఉన్నా కానీ మీరు రవాణా చేస్తూ ఉండాలి. దీనివలన 206 ఎముకలు ఎముక జాయింట్లో కదలిక వచ్చి రోజు ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడే శక్తివంతమైన ఆసనం ఇది.
స్ట్రెచ్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి. కొంతసేపు అలాగా ఒక 10 సెకండ్స్ ఉండాలి ప్రతి ఆసనంలోనూ. శ్వాస తీసుకుంటూ స్లోగా స్లోగా ఫ్రంట్కి రండి స్ట్రైట్గా. Okay, thank you. Relax, relax. Thank you, thank you.
త్రికోణాసన స్థితులు చేద్దాం. 3.5 ఫీట్ గ్యాప్ ఉండాలి. నడుము స్ట్రైట్ గా ఉండాలి. స్లిప్ పట్టుకునేలా పైకి రావాలి. మన 10 సెకండ్స్ ఉండాలి ప్రతి ఆసనము. కాళ్ళు పైకి కిందకి అంటూ ఉండాలి. రెండు పాదాలు దగ్గరగా ఉంచి పైకి కింద. మన చేతులు రైట్ సైడ్ తీసుకుని మన రెండు మోకాళ్ళ మధ్య గ్యాప్ తీసుకోవాలి. సీట్ మాత్రం వెనక భాగంలో రెండు చేతులు ఇంటర్లాక్ చేసుకోవాలి. నడుము తల స్ట్రైట్ గా ఉంచుకోవాలి. శ్వాస వదులుతూ స్లోగా స్లోగా మన గడ్డాన్ని రైట్ సైడ్ మోకాలికి తాకేలా ముందుకు రావాలి. మన గడ్డం రైట్ సైడ్ ముందుకి, మన తల భూమికి, మన రెండు చేతులు ఆకాశం వైపు.
Very good. చూడండి సార్, పైన ఉంది, ఎక్కండి పైకి. వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ మర్చిపోయారు నరసింహ గారు. Okay, thank you sir. నేను చెప్తాను.
సూర్యనాగార్జున రజనీ మేడం అద్దాలు పెట్టుకుని please be ready Nagarjuna. Next Surya ఇస్తున్నారు. ఆయన తను జీవింపు చేస్తూ ఇతరులను కూడా జీవింపు చేస్తున్నారు. సో ఆరోగ్య ప్రదాత పృథ్వీ గారు ఇద్దరు కలిసి పొద్దున్నే 5:30 కల్లా షాప్ ఇక్కడ వచ్చేసి మీ అందరికీ ఈ ఫెసిలిటీ మ్యాచ్ చేయించి అందరికీ. శ్రీనివాస్ గారు ప్రియమైన శిష్యుడు పృథ్వీరాజ్
ఆగండి.
సార్. నెక్స్ట్ ఎస్ మన మిత్రుడు నీలకంఠంకు ఫెలిసిటేషన్ జరుగుతా ఉంది. సో చాలా రెగ్యులర్, వెరీ ప్రాంప్ట్. అవును మనకు. సో ఇప్పుడు నెక్స్ట్ కృష్ణకాంత్ పార్క్ వాకర్స్ సార్ చేస్తున్నారు. అన్ని ప్రోగ్రామ్ సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు వాకర్స్ అసోసియేషన్ తరఫున. సో కాబట్టి ఇన్స్పిరేషన్
మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా సపోర్టింగ్గా. కాబట్టి ఇంటర్నేషనల్
అసోసియేషన్ కు తన వంతు సహకారం చేసిన చాలా గొప్ప వ్యక్తి తేజ గారు ఇప్పుడు ఫెలిసిటేషన్ ఇస్తున్నారు, ఆయనకు అవార్డు ప్రదానం చేస్తున్నారు. పార్క్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఆయన తన సపోర్ట్ ఉంటుంది. సార్ చాలా ప్రియమైన శిష్యుడు సూర్య, ఏది చెప్తే అది చెప్పు. రాము గారి తరఫున సార్ తీసుకుంటున్నారు వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు గారు చాలా హార్డ్ వర్క్ చేసి ఇంత పెద్ద సక్సెస్, పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా చేశారు.
రండి రమేష్ గారు.
Repeat with me. I commit myself to always be in a balanced state
I commit myself to always be in a balanced state Of mind.
of mind. It is in this state
It is in this state my highest self development reaches Ability.
development reaches its great. I commit to do my duty to self, family, at work, to society and to the world for the promotion of peace, health and harmony.
I commit to do my duty to self, family, at work, to society and to the world for the promotion of Harmony.